నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, రాష్ట్రంలో ఎప్పుడూ చూడని రాక్షస రాజ్యం నడుస్తుంది. దేవుడి దగ్గర వెళ్ళడానికి కూడా రాజకీయం చేస్తున్నారు అన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే. దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్తాము అని అంటే కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు. దేశంలో కూడా ఎప్పుడూ బహుశా జరిగి ఉండదు. రాక్షస రాజ్యం అనేది ఇదే. ఆశ్చర్యం ఏమిటంటే తెలుసా, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం, ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం. నోటీసులో ఏమని రాస్తారు? మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం అందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు.
జగన్మోహన్ రెడ్డికి తిరుపతి వెళ్ళడానికి ఇష్టం లేదు కాబట్టే అందుకే తిరుమల వెళ్ళలేదు అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు? మీరు వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళండి, వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాలు గౌరవించండి, రూల్స్ను పాటించండి, మీరు వెళ్ళి రండి. ఇక్కడ కూర్చొని కావాలని మళ్ళీ నెపం వేరే వాళ్ళ మీద వేయడానికి ఇష్ట ఇష్టం లేదు పోవడానికి. అక్కడికి పోతే సంతకం పెట్టాలి, సంతకం పెట్టేది ఇష్టం లేదు, సంతకం పెట్టకుండా దౌర్జన్యం చేయాలి, దౌర్జన్యం చేయడానికి వీలు లేదు. కాబట్టి మీ యొక్క సమస్య అది. We are very clear. నేను అదే చెప్పాను మొన్న మీకు అందరికీ. నేను ఒక చట్టం తీసుకొస్తున్నాను, ఇతర మతస్థులు ఎవరికి వెళ్ళాలన్నా ఏ మతమైనా సరే, ఒక మతమని కాదు, ప్రార్థనా మందిరాల్లో కానీ లేకపోతే వేరే మతాల్లో చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్లే పనిచేయాలి, వాళ్ళ సాంప్రదాయాలు మనం గౌరవించాలి, నో సెకండ్ థాట్స్. వేరే మతం వాళ్ళు పోయినప్పుడు అక్కడ సాంప్రదాయాలను గౌరవించి దాని ప్రకారం నడవడుచుకోవాలని చెప్పాం.
ఉత్తర నియోజకవర్గం నలభై తొమ్మిదవ వార్డు వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర వైఎస్ఆర్సీపీ నాయకులు తిరుపతి లడ్డు అపవిత్రత జరిగిందని టీడీపీ కూటమి నాయకులు ఆరోపణలు తిరగకొడుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అన్నయ్య ఉన్నారు ముస్లిం, స్వామివారిని దర్శించుకున్నారు. దేనికి డిక్లరేషన్? ఒక భక్తి భావంతో ఒక అందరు దేవుళ్ళు సమానమని చెప్పే సొసైటీ భారతదేశం. అది సమానమైనప్పుడు ఈ డిక్లరేషన్, సరే డిక్లరేషన్ ఇవ్వాలంటే ఏం చేయాలి? నేను హిందువుని, నేను కూడా డిక్లరేషన్ ఇవ్వాలి. ఈయన హిందూ, ఈయన డిక్లరేషన్ ఇవ్వాలి. ఎలాగ ప్రతి గుడికి ప్రతి దేవాలయం కూడా దర్శనానికి డిక్లరేషన్ ఇవ్వాలంటే ఒక సర్టిఫికేట్ చూపించాలి. ఇప్పుడు చూసారు రిజర్వేషన్కి క్యాస్ట్ సర్టిఫికేట్ కలగలుగుతుందో, దైవ దర్శనానికి కూడా రిలీజియన్ సర్టిఫికేట్ కూడా ప్రవేశపెడతారు ఏమైనా భయం కూడా వస్తుంది ఈరోజు. లేకపోతే లోపలికి ఎలాగ వెళ్తాం మేము? ఇప్పుడు నా మతం ఏదో నేను చెప్పుకోవాలా? అవసరం లేదు, నా భక్తి భావంతో నేను గుడికి వెళ్తాను. కాబట్టి ఇటువంటి సాంప్రదాయం మంచి పద్ధతి కాదు. భగవంతుడు దేవుళ్ళు అందరూ సమానమే. ప్రజలందరికీ కూడా ప్రతి దేవుణ్ణి దర్శించుకునే హక్కు మనకి లౌకిక రాజ్యంలో ఉంది. కాబట్టి అది అందరూ పాటించాలి. ప్రభుత్వం కూడా పాటిస్తుందని, పాటించేటట్టు ఆ స్వామి మనకి బుద్ధి కలగజేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పెనకోట పంచాయతీ బుడ్డపుట్టు గ్రామ ప్రజలు తాగునీరు లేక అవస్థలు పడుతున్నామని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు.
Welcome to B T V seven news. A S R జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ బోటపుట్టు గ్రామంలో నీళ్లు లేక త్రాగడానికి చాలా ఇబ్బందులు పడుతున్నామని బోటపుట్టు గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారండి. మరి బోటపుట్టు గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. మరి ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారో, ఎటువంటి సమస్య గురవుతున్నారో వారిని నేరుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్తే, B T seven Telugu news Telugu నమస్కారం.
చెప్పండి, ఏంటి మీ సమస్యలు?
మా సమస్య నీటి సమస్య. మేము గత యాభై సంవత్సరాల నుంచి మా గ్రామం అక్కడ ఏర్పడింది. అక్కడ నుంచి ఎటువంటి నీటి సదుపాయం లేక మేము చాలా కష్టాలు పడుతున్నాం. మేము చాలా ఇదిగో ఇలాంటి మురుగునీరు లాంటివి అదే మేము ఆ నీరు మరిగించి ఈ ఫిల్టర్ చేసి అవే ఆ వంటకి, మేము స్నానానికి కానీ దేనికి కానీ అన్నిటికీ ఈ వాటరే ఉపయోగిస్తున్నాం. ఇలా మేము కొండ మీద నుంచి కొండ మీద నుంచి వాటర్ తెచ్చుకొని అనేక కష్టాలు పడుతూ మేము ఇలా తెచ్చుకుంటున్నాం. మాకు దానివల్ల ఏంటంటే ఈ వర్షాకాలం వస్తే అన్నీ కలుషితం అయిపోయి ప్రతిదీ మాకు డయేరియా కానీ, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఇలాంటి టైఫాయిడ్ కానీ, ఇలాంటి ప్రతి జబ్బులు, జ్వరాలు ఇలాంటివి అన్నీ మా మాకు ఏర్పడుతున్నాయి. కావున ఈ ప్రభుత్వం మాకు మా గురించి
మరి దీని విషయంలో ఇప్పుడు ఇటువంటి ఇబ్బందులు పడుతున్నది ప్రభుత్వానికి ఎప్పుడో మీరు తెలియజేశారా
మేము చాలాసార్లు తెలియజేశాం.
అధికారులకి?
కలెక్టర్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఈ ఇంతకుముందు వచ్చిన ప్రభుత్వాలు అన్ని ప్రభుత్వాలకి కలెక్టర్ గారికి అందరికీ తెలియజేశాం. మేము తెలియజేసిన ఎటువంటి స్పందన మా గ్రామానికి కానీ మా పంచాయతీ కానీ ఎటువంటి స్పందన లేకుండా చూస్తున్నారు. దయచేసి ఈ ప్రభుత్వమైన మమ్మల్ని, మా గ్రామాన్ని, మా పంచాయతీని కొంచెం ఈ నీ నీటి సమస్య కొరత తీరుస్తారని ఈ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేము.
మరి ఇక్కడ ఇక్కడ ఏ పని చేస్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు కనిపి కనిపిస్తున్నటువంటి ఈ ఇప్పుడు ఇప్పుడు వర్క్ చేస్తున్నారు కదండి, దేనికోసం చేస్తున్నారు ఈ వర్క్?
ఈ వర్క్ ఏంటంటే మాకు వాటర్ కొండ మీద నుంచి వస్తుందండి. మేము ఆల్రెడీ పైపుల ద్వారా పెట్టుకున్నాం. అదేంటంటే మాకు అక్కడక్కడ స్ట్రైక్ అయిపోతుంది వాటర్. అంటే దానివల్ల ఏంటంటే మాకు నీటి సమస్య ఇంకా పెరుగుతూ వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఆ సమస్యని మేమే తీర్చుకుంటున్నాం.
ఇప్పుడు ఈ వాటర్ చూపిస్తున్నారు కదా, ఇదే తాగుతున్నారా మీరు ప్రజెంట్?
ఈ గ్రామాలు ఇదిగోండి, ఇదే తాగుతున్నామండి ప్రస్తుతానికి, ఇదే తాగుతున్నాం. ఇదే ఇదే ఫిల్టర్గా చేసి మరిగించి ఇదే తాగుతున్నాము.
మరి దీనివల్ల ప్రాబ్లమ్స్ మనకి రావట్లేదు అంటారా?
ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి, చెప్తున్నాం కదా ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనివల్ల తాగడం వల్ల చెప్ మలేరియా, డయేరియా, దాన్ని బట్టి ఈ దోమలు అవన్నీ పెరిగిపోయి అవన్నీ ఆ రోగాలన్నీకి కారణమవుతుందండి. అవును,
ఈ మంచినీరు మీకు చాలా దూరం. ఇప్పుడు మీకు రోగాలు వచ్చినా కష్టాలు వచ్చినా మీరు ఎక్కడికి వెళ్ళి మీరు వైద్యం చేయించుకుంటారు?
చాలా దూరం అండి. మేము వైద్యం చేసుకోవాలంటే ఇటు వెళ్ళాలంటే పినకోట ఒక నలభై కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. ఇటు పాడేరు వెళ్ళాలంటే ఇటు నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంగా వెళ్ళాలండి. మాకు ఎటు వెళ్ళాలన్నా చాలా మా ఆరోగ్యానికి భరోసా కూడా ఇవ్వాలని మేము కోరుచున్నాం.
మరి ఇక్కడ ఈ గ్రామస్తుల్లో ఎంతమంది జనాభా ఎంతమంది ఉంటారు?
జనాభా మా మా బొడ్డపుట్టు గ్రామంలో ఒక యాభై గడపలు ఉంటుంది. యాభై గడపల్లో ఒక ఐదు వందల మంది జనాభా కలిగి ఉంటాము. మాకు ఇలాగే మా నీటి కొరత, మా ఆరోగ్య సమస్య అన్నీ తీరుస్తారని ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
తిరుమల శ్రీవారి దర్శనానికి వైఎస్ జగన్ వెళ్లకుండా ఎవరు ఆపటం లేదని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు.
ఈరోజు ఒకవైపు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి బ్రహ్మోత్సవాల టైంలో రాజకీయ నాయకులే కాదు, సుప్రీంకోర్టు జడ్జెస్, వివిధ విఐపీలు, వివిఐపీలు అందరూ వస్తారు. ఆ భద్రత కూడా మాదే బాధ్యత. ఆ భద్రత నేపథ్యంలో మేమందరం కూడా ఎట్టి పరిస్థితుల్లోని విఘాతాలు, శాంతి భద్రతలు విఘాతం కలిగించకూడదని చెప్పి నోటీసులు ఇస్తే దాన్ని ఈ రకంగా మాట్లాడి టాపిక్ని డైవర్ట్ చేయడానికి నోటీసుల వైపు తీసుకొచ్చాడు. ఇతగాడు మళ్ళీ మేమేదో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నామని మాట్లాడతాడు. అరే ఇప్పటికీ కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం. కల్తీ నెయ్యి ఉంది, కల్తీ నెయ్యి అయితే లడ్డూ ప్రసాదంలోని కల్తీ నెయ్యి చేర్చారు, కల్తీ నెయ్యితో ప్రసాదం తయారు చేయబడింది. దాని గురించి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ మేమందరం మాట్లాడుతున్న ఈ నేపథ్యంలో దాని గురించి మాట్లాడండి అంటే దాని గురించి మాట్లాడకుండా నేను మెట్లు ఎక్కుతాను, ఏంటది దర్శనానికి వెళ్తాను అని చెప్పి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేసింది నువ్వు. ఈరోజు మళ్ళీ తిరిగి డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి మా మీద మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఒక గోల్డెన్ వర్డ్ వచ్చింది నిజంగా, లడ్డూ నాణ్యత అట, లడ్డూ టేస్ట్ అట. అరే నాకు అర్థం కాంది, జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా లడ్డూ టేస్ట్ చేశారా? తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షంతలేస్తేనే పదిసార్లు దూకున్నాడు అక్షంతలన్నీ అయిపోయినంత వరకు. ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు. అది ఎక్కడ మండపంలోనే, ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాల్వ్ అయ్యక ముందే అక్షంతలు వేసిన దానికి, ఆ పంతులు అక్షంతలు వేసిన దానికి మనమైతే ఆ అక్షంతలు ఎప్పుడు ఉంటాయా, ఉంటే బాగున్ను, రోజంతా ఉంటే బాగున్ను ఆశీర్వచనం అనుకొని మనం చక్కగా చక్కగా బయటకు వస్తాం. అక్కడే పదిసార్లు దువ్వాడు ఆ క్రాఫ్ని, దువ్వేసి తీసేసినోడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు. తప్పిసారి ఎవరైనా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో చుట్టూ పక్కకు పెట్టే వీళ్ళు లడ్డూ నాణ్యత గురించి, టేస్ట్ గురించి ఈయన చెప్పడం, మేం వినడం, అది మా దౌర్భాగ్యం.
దక్షిణ నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్.
మహాత్మా గాంధీ, ఆ మహాత్మా గాంధీకి శిష్యులమైనటువంటి మేమందరం కూడా, ముఖ్యంగా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎప్పుడు కూడా ప్రజలని ఏదైతే దేవుళ్ళుగా భావించి ప్రజలే దేవుళ్ళు మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మచ్చ వేస్తా ఉన్నారు, మా ప్రభుత్వం మీద మచ్చ వేస్తా ఉన్నారు. ఈరోజు తేటతెల్లమైంది. All intellectual peoples, all national channels అన్నీ కూడా అపవిత్రం జరగలేదు, కేవలము చంద్రబాబు నాయుడు మనస్సే అపవిత్రం. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మానవ సేవే మాధవ సేవ అని అతి పవిత్రంగా భావించి Hinduism teaches to respect all religions అదే మాట అన్నారు. ఒకసారి గుర్తెచ్చుకోవాలి. ఆ రకమైన ప్రజలకు సేవను అందించే సమయంలో ఎప్పుడు కూడా ఆలయాల్ని అపవిత్రం చేయలేదని చెప్పేసి ప్రమాణం చేస్తా ఉన్నాము ఈ హారతి మీద అని చెప్పి నేనేమో ఒకసారి తెలియజేసుకుంటా ఉన్నాము.
రాజమహేంద్రవరంలో తిరుమల అపవిత్రతను కాపాడాలని వెంకటేశ్వర స్వామి ఆలయంలో రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ భూసమేత శ్రీ అల్వేల్ మంగా పద్మావతి గోదాండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాద లోక కళ్యాణార్థం లోకా సమస్త సుఖినో భవంతు. వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సర్వేషాం భక్తానాం ఈక్షిత సర్వకామ్యార్థఫల సిద్ధ్యర్థం నస్య వృద్ధ మహామృగత్రస్య శ్రీవాసనాం దేశ్య ధర్మపత్న్యాః రాధికానాం దేవత్యాః క్షేమ స్థైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సకల ఐశ్వర్య ప్రసాద వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాదేన తిరుమల క్షేత్ర అపచార దోష పరిహారం ద్వారా శీఘ్రాత్ శీఘ్రమే లోకశాంత్యర్థం సర్వశాంతి ద్వారా సర్వేషాం భక్తానాం ఈశ్వర కామ్యార్థం సిద్ధ్యర్థం వెంకటేశ్వర స్వామి దివ్యానుభూతం శ్రీనివాసనామధేయస్య ధర్మత్యా రాధికానాం దేవత్యాః సర్వేషాం భక్తజనాం ఈశ్వర కామ్యార్థం సిద్ధ్యర్థం మమ అనుకోండి. సర్వదా సర్వకార్య అయ్యా చెప్పండి. జనగోత్రస్య జగన్మోహన్ రెడ్డి నామధేయస్య భారతీనాథదేవత్యాః సకుటుంబానాం క్షేమస్థైర్య భయ ఆయుర ఐశ్వర్యార్థం మమ అనుకోండి. అందరూ కూడా గోత్ర మీ గోత్రాన్ని చెప్పుకోండి, నామధేయ మీ యొక్క పేరుని చెప్పుకోండి, పెళ్ళైన అందరూ ధర్మపత్ని అని చెప్పుకోండి, మమ అని చెప్పుకోండి. మరలా క్షామ చెప్పండి, క్షామ గట్టిగా చక్కగా చెప్పుకోండి స్పష్టంగా. క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ప్రసాదేన మమ సర్వేషాం భక్తజనానాం ఈప్సిత సర్వకామ్యార్థ సిద్ధి ద్వారా లోకశాంతి ద్వారా సర్వేషాం భక్తజనానాం మన క్లేశ నివారణ ద్వారా సర్వశాంత్యర్థం వెంకటేశ్వర స్వామి దివ్య పాదారవింద చరణ సన్నిధౌ మమ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. వెంకటేశ్వర స్వామి దివ్య దర్శన భాగ్య ప్రసాదేన ఏకాదశి మహాపర్వదిన సమయే సకల దోష నివారణ ద్వారా మమ.
గోవిందా గోవిందా గోవిందా.
రాజమహేంద్రవరంలో వర్తకుల ఛాంబర్ ఎన్నికలు ఏకగ్రీవంగా అన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు.
దానికి ఒక ప్రతిష్ట విశిష్ట రెండు కూడా ఉన్నాయి. దాని యొక్క ప్రాముఖ్యత నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటే చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ కదా అని ఆయన అడిగారు మమ్మల్ని. ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఛాంబర్ ట్రస్ట్ ఛాంబర్ అన్నది చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఇక్కడి నుంచి రాజకీయంగా అనేక మంది ఉన్నతమైన స్థానాలకు వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. దీన్నే వేదిక కింద వర్తకుల శ్రేయస్ కోసం రాష్ట్ర ఉద్యమాలకు కూడా ఈ ఛాంబర్ అన్నది ఒక వేదిక కింద ఉండడం కూడా జరిగింది. మరి అలాంటి ఒక ఛాంబర్లో రాజకీయ పరంగా ఏ విధమైన అంశాలని తీసుకురాకుండా ఈ ఎన్నికని సజావుగా ఎన్డీఏ కూటమి మరియు మాజీ అధ్యక్షులందరి యొక్క సహకారంతో ముందుకు తీసుకెళ్తే ఇది ఒక శుభ పరిణామం అవుతుంది. రాజకీయాలు కూడా ఒక ఉన్నతంగా చేయగలుగుతాం. ఐదు సంవత్సరాలు దౌర్భాగ్యం అయిపోయింది ఈ నగరం వరకు అని చెప్పడం, మాజీ అధ్యక్షులు అందరూ కూడా సహకరించారు, ముందుకు వచ్చారు, వాళ్ళ తాలూకు ఆలోచనలు తెలియచేశారు. ఎన్డీఏ కూటమిగా మా తాలూకు ఆలోచనలు జనసేన, బీజేపీ, టీడీపీగా మా ఆలోచనలు తెలియచేశాం. అందరి ఆలోచన ఒకటే, వర్తకుల ఒక శ్రేయస్సు, వ్యాపారస్తుల ఒక శ్రేయస్సు. ఆ ఆలోచనతోటి మరి చాలా చోట్ల అధ్యక్షుల నుంచి ప్రతి స్థానానికి పోటీ అనేది ఉంది. ఉన్నప్పుడు పెద్దలందరూ కూడా ముందుకొచ్చి మనం పోటీ పడి ఎన్నికలకి వెళ్ళి ఛాంబర్కి మళ్ళా అనవసరమైన ఖర్చులు ఇవన్నీ చేయడం అనవసరం అని ఎవరికాళ్ళు చాలా హుందాగా ఈ అవకాశం మీరు తీసుకోండి. ఎన్డీఏ కూటమిగా మీరు కొన్ని స్థానాలు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్తకులకి ఏదైనా జిఎస్టీ సమస్య కానీ, లా అండ్ ఆర్డర్ సమస్యలు కానీ, ఫైర్ సమస్యలు, ఇలాగ అనేకమైన సమస్యలు ఉంటాయి. వ్యాపారాలనగా సమస్యలు లేకుండా ఉండవు. ఉన్నప్పుడు ఆ సమస్యలు ఎన్డీఏ కూటమిగా మీరు అందరూ కూడా తీర్చే బాధ్యత తీసుకోండి. మాజీ ఛాంబర్ అధ్యక్షులుగా ఇక్కడ కొన్ని విధి విధానాల వ్యవహారాలన్నింటికి మా సహకారం అందించేటప్పుడు కొన్ని స్థానాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చాలా పద్ధతిగా చేయడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ ఒక్కటే ఎన్నిక వెళ్తామేమో అని భావించాం. అక్కడ కూడా మరి నిన్న మాట్లాడాం, ప్రత్యక్షంగా నేనే మాట్లాడాను. ఆయన కూడా గౌరవించి ఛాంబర్ అందరి పెద్దల్ని గౌరవించాలి అని చెప్పి ఆశించి ఆయన కూడా ఎన్నికల నుంచి విరమించుకోవడం, నిన్న ఉదయం పదకొండో గంటకి మొత్తం ఛాంబర్ బెల్ట్ మొత్తం అంతా యునానిమస్ అవ్వడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. తప్పకుండా ఈ బెల్ట్ మొన్ననే చెప్పాం, తవ్వారాజా గారి బెల్ట్ తవ్వారాజా గారి ముందు తవ్వారాజా గారి తర్వాత అనే విధంగా సమస్యలన్నింటినీ తీర్చుకుంటూ వ్యాపారస్తులు అందరి యొక్క మన్నెలు పొందుతూ వాళ్ళ అభిమానం పొందే విధంగా ఈ బెల్ట్ అంతా కూడా వ్యవహరించాలని, ఎప్పుడు ఏ అవసరమైనా ఇక్కడితో సరి, ఇంకా ఎన్డీఏ కూటమిగా జనసేన కానీ మాది కానీ బీజేపీ కానీ మా పాత్ర ఇంక ఇక్కడ ఏమీ లేదు. మా పాత్ర ఇక్కడితో అయిపోయింది. ఇక్కడి నుంచి వీరి పాత్ర ఉంది. ఎలా
రాజమహేంద్రవరంలో నాలుగు దశాబ్దాలు పూర్తి చేసుకున్న జిఎస్ కృష్ణ లా కాలేజీ త్వరలో నలభై వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు డైరెక్టర్ శరత్ కృష్ణ అన్నారు.
నమస్కారం. కాలేజ్ డైరెక్టర్ శరత్ కృష్ణ రావు గారు డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్గా చేసి ఆరు పదుల వయసు తర్వాత ఆ నైన్టీన్ ఎయిటీ త్రీలో జిఎస్కేఎం లా కాలేజ్ స్థాపించబడింది. ఈ జిఎస్కేఎం లా కాలేజ్ ఏపీలోనే యూనివర్సిటీ కూడా లేని రోజుల్లో పెట్టిన కాలేజ్ ఇది. అండ్ ఈ కాలేజ్ నుంచి ఐదుగురు హైకోర్టు జడ్జెస్, నాలుగు వేల మంది అడ్వకేట్స్ బార్ కౌ బార్ కౌన్సిల్ ఎన్రోల్ అయి ఉన్నారు. అలాగే నలభై మంది డిస్ట్రిక్ట్ కోర్టులో జడ్జెస్ అయి ఉన్నారండి. సో ఇంత ఘన చరిత్ర ఉన్న కాలేజ్కి ఈ సంవత్సరం నలభై వార్షికోత్సవం చేసుకుంటాం. ఈ సందర్భంగా మీ అందరి సపోర్టు ఈ నలభై వార్షికోత్సవంలో ఉండాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే డైరెక్టర్ అయిన నా మీద వ్యక్తిగతగా వ్యక్తిగత కక్షలు కట్టి ఇద్దరు వ్యక్తులు నా మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు. దానికి కేసులు లాంటివి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. సో ఇవన్నీ ఫాల్స్ కేసులను రిఫర్ చేయడం జరిగింది. కానీ అదే ఫాల్స్ కేసుని యూనివర్సిటీకి, బార్ కౌన్సిల్కి, బీసీ వెల్ఫేర్కి అన్నిటికీ పంపి మా పేరు ప్రఖ్యాతులు పోయినట్టు చేస్తున్నారు. ఆ రిఫర్ చేసే కాపీ కూడా మా దగ్గర ఉందండి. ఇది పోలీసులు రిఫర్ చేసిన కాపీ.
సో అయినా సరే వాళ్ళు ఏదో నా మీద ఎఫ్ఐఆర్ ఉంది, అది ఉంది, ఇది ఉందని దుష్ప్రచారం చేస్తున్నారు. దీనికి నేను అది ఈ విషయాలన్నిటికీ మేము ఖండిస్తున్నామండి. సో నిజంగా మేము ఏమైనా తప్పు చేసి ఉంటే మీ ముందే వచ్చి నిలబడతాం మేము. సో ఇది రెండేళ్ళు అయింది. ఈ రెండేళ్ళు అయినా పోలీసులు తప్పు కేసు అన్ని కొట్టేసిన కే కొట్టేసిన కేసులు అన్నింటినీ పట్టుకుని వీళ్ళు దుష్ప్రచారం చేసి మా పరువు ప్రఖ్యాతులు పోయేటట్టు చేస్తున్నారు. సో ఇవన్నీ ఎవరు నమ్మొద్దని మనం చేసుకుంటున్నాం.
మీరేం లీగల్గా వెళ్ళబోతున్నారా వాళ్ళ మీద?
వెళ్ళబోతున్నామండి. ఆల్రెడీ నోటీసులు పంపించడం జరిగిందండి.
హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్న వేళ మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరికలు జారీ చేశారు.
ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి అవాస్తవాలను చెప్పి సోషల్ మీడియా మేనేజ్మెంట్ ద్వారా దుష్ప్రచారాలను చేసి వ్యక్తిగతంగా తిట్టేటువంటి అంశాలను ప్రభుత్వంలో ఒకవేళ మీకు నచ్చకపోతే ముఖ్యమంత్రి గారిని విమర్శించదలుచుకున్నారు, మంత్రులు విమర్శించదలుచుకున్నారు, పార్లమెంటు సభ్యులు విమర్శించదలుచుకున్నారు, లేదా చట్టం ఉంది, న్యాయం ఉంది, కోర్టు ఉంది, డెమోక్రసీ ఉంది, అన్నిటికంటే రేపు పొద్దున బ్యాలెట్ ఓటింగ్ ఉన్నది. అవి వదిలిపెట్టి కొంతమందిని రెచ్చగొట్టి కుటుంబ సభ్యులతో సహా సంబోధించేటువంటి వ్యాఖ్యలు వాటిని మీరు తీవ్రంగా ప్రచారం చేసేటువంటి అంశం మీద నేను సిటీ పోలీస్ కమిషనర్ గారిని కూడా ఆదేశిస్తా ఉన్నాం. అటువంటి వాళ్ళు ఎవరు చర్యలకు పాల్పడ్డా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇలా ఇది మంచి సంస్కృతి కాదు. గతంలో అనేక మంది మా వాళ్ళ మీద అటువంటి ఏదైనా ఒక పోస్ట్ క్రియేట్ అయితే ఇళ్లలో అర్ధరాత్రి చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చినారు. ఇలా ఇటువంటి ఆందోళనకరం కలిగించేటువంటి లాంగ్వేజెస్ ఉపయోగించి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.